శారీరకంగా ఏదైనా లోపం కలిగి ఉన్నావా? దేవుడు నిన్ను గురించి ఆలోచిస్తున్నాడు. శారీరకంగా ఈ లోకంలో నువ్వు జీవిస్తూ ఉన్నప్పుడు శారీరకంగా ఏదైనా నువ్వు లోపాన్ని కలిగి ఉన్నావా? అయినప్పటికీ కూడా దేవుడు నీ గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. ఎలినర్ యంగ్ అనే ఒక ఒక చిన్న పాప నవంబర్ పంతొమ్మిది వందల నలభై ఆరులో అమెరికాలో వాషింగ్టన్లో జన్మించిందండి. తను జన్మించిన ఐదు సంవత్సరాల్లోనే పోలియో వ్యాధి వచ్చింది. ఆ పోలియో వ్యాధి వల్ల తను ఐదు సంవత్సరాలకి హాస్పిటల్లో ఉంది. ఆ ఐదు సంవత్సరాల్లో ఏడు నెలలు తను హాస్పిటల్లో ఉండాల్సి వచ్చినది. ఆ హాస్పిటల్లో ఉన్నప్పుడు డాక్టర్లు చెప్పిన మాట ఏంటో తెలుసా అండి? ఈ బిడ్డ బ్రతకదు, బ్రతికినా కూడా ఎంతో కష్టంగా ఒకరి మీద ఆధారపడి ఎంతో కష్టంగా జీవనం కొనసాగించాలి అని చెప్పినప్పుడు వాడి తల్లిదండ్రులు, తన యొక్క తల్లిదండ్రులు అనుకున్నారంట, ప్రభా నువ్విచ్చిన బిడ్డ యేసయ్యా, నువ్విచ్చిన బిడ్డ తండ్రి, ఆ బిడ్డను స్వస్థపరచు, నీ చిత్తంలో ఆ బిడ్డను స్వస్థపరచు ప్రభా, నీ చిత్తాన్ని ఆ బిడ్డ ఎడల జరిగించు ప్రభా అని ప్రార్థన చేసినప్పుడు, అలా ఆ విధంగా వారు దేవుడి ఎదుట సన్నిధిలో ప్రార్థన చేస్తున్నప్పుడు కొన్ని రోజులకి తను కొంచెం కొంచెంగా స్వస్థత తనలో జరగడం చూసి ఉన్నారు. తన వయసు తొమ్మిది సంవత్సరాల నుంచి పద్నాలుగు సంవత్సరాల మధ్యలో మధ్యలో ఏం జరిగిందంటే అనేక సార్లు తన శారీరకంగా అనేక సార్లు ఎన్నో సార్లు హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాల్సి వచ్చింది, హాస్పిటల్లో జాయిన్ అవ్వాల్సి వచ్చింది. అప్పుడు తను గుర్తు చేసుకుంది, తొమ్మిదో సంవత్సరంలో జా హాస్పిటల్లో జాయిన్ అయినప్పుడు వారి తల్లి చెప్పిన మాట గుర్తొచ్చింది. ఎలా అయితే ఆ చిన్నప్పుడు ఐదు సంవత్సరాలప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు ప్రార్థన చేశారో అప్పుడు తనకు గుర్తొచ్చింది, ప్రభా నేను చనిపోతానేమో తండ్రి నన్ను స్వస్థపరచు ప్రభా, తను ఒక డాడీలాగా ఒక తండ్రిలాగా ఊహించుకొని నాకు స్వస్థపరచు ప్రభా, నువ్వు సర్వశక్తిమంతుడు కదా ప్రభా అనుకొని ప్రార్థన చేస్తూ ఉండేది. కానీ దేవుడు తన మొరను వినలేదంటండి. దేవుడు తన స్వస్థపరచలేదు. కానీ ఇంకా దేవుడికి అసాధ్యమైనది ఏమీ లేదు అని తనని ఇంకా దేవుణ్ణి ప్రేమించడం, తన సర్వాధికారి ఆయన నా తండ్రి అని ఆయన మీద పూర్తిగా ఆనుకోవడం మొదలుపెట్టిందంట. అలాగే తను పద్నాలుగో సంవత్సరంలో హాస్పిటల్ నుంచి బయటకు వస్తున్నప్పుడు మోకాళ్ళు పక్కటెముకల నుంచి తనకి ఒక ఒక స్టీల్ రాడ్లు అమర్చారు రెండు కాళ్ళకి. తను నడవాలి అంటే రెండు కర్రల సహాయంతో తను నడుస్తూ ఉండేది. తన పదమూడు పద్నాలుగు సంవత్సరాల వయసులో తన దగ్గరలో ఉన్న ఒక చర్చ్కు వెళ్తూ ఉండేది. ఆ చర్చ్లో ఒక రోజు ఆదివారం ఈ విధంగా చెప్పారంట, ఈ రోజు సాయంత్రం ఒక స్పెషల్ గెస్ట్ ఈ యొక్క కూటానికి, ఒక మీటింగ్కి ఒక స్పెషల్ గెస్ట్, ఒక మిషనరీ వస్తారు, మీరందరూ మరలా సాయంత్రం కూడుకొనాలి, ఈ యొక్క సన్నిధిలో కూడుకొనాలి అన్నప్పుడు అక్కడ రైతులు ఉండే ప్రాంతం కాబట్టి చాలా మంది ఆ యొక్క మీటింగ్కి వచ్చి ఉన్నారంట. ఆయన ఒక చైనా మిషనరీ. ఆ చైనా మిషనరీ దేవుని గురించి చెప్తూ, దేవుని యొక్క మాటలు చెప్తూ ఆ యొక్క ఆ ప్రసంగంలో వారితో ప్రతి ఒక్కరితో ఈ విధంగా అన్నారంటే, ఇక్కడ దేవుడు ఎవరినైనా మిషనరీగా పిలుస్తున్నారా, లేచి నిలబడండి అనినప్పుడు ఆ యొక్క పద్నాలుగు సంవత్సరాల వయసులో ఆ బిడ్డకు ఒక సందేహం వచ్చిందంట అండి. ఏంటో తెలుసా? ఇక్కడ అందరూ రైతులు కదా, వారిని పిలుస్తున్నారేంటి, వాళ్ళ యొక్క భూములను వదిలేసి ఎక్కడికి వెళ్తారు అని అనుకుందంట. కానీ కొన్ని నిమిషాలకే దేవుడు నన్నే ఒక మిషనరీగా పిలుస్తున్నారు, నన్నే తన సేవకు పిలుస్తున్నారని గ్రహించి కష్టంగా తన కర్రలతో లేచి నిలబడి, నడవలేని రెండు పోలియో కాళ్ళతో లే కర్రలతో లేచి నిలబడి దేవుడు నన్ను మిషనరీగా పిలుస్తున్నాడని చెప్పినప్పుడు అక్కడున్న ఆ సంఘం ఎదుట ఆ చర్చ్లో లేచి నిలబడినప్పుడు అక్కడున్న సంఘం వారంతా, కాలు లేని యవ్వనస్తురాలు ఏమి చేయగలుగుతుంది, ఏమి సాధించగలుగుతుంది అని అని అక్కడ వాళ్ళందరూ ఒక ప్రశ్నగా చూశారంటండి. వా తనలో వారిలో వారు చెప్పుకుంటూ ఉన్నారంట. కానీ ఆ మిషనరీ ఒక మాట చెప్పారంట, దేవుడు ఎవరినైతే పిలుచుకుంటున్నారో వారిని వాడుకున్న సామర్థ్యం కల దేవుడు అని చెప్పినప్పుడు తను అయిపోయింది. కానీ కొన్ని సంవత్సరాలకి నాలుగు సం నాలుగు సంవత్సరాలు బైబిల్ కాలేజీలో తర్ఫీదు పొందిందండి. బైబిల్ ట్రైనింగ్ తీసుకున్న తర్వాత ఒక మిషనరీ బోర్డుకి తను తను సమాచారం అందించిందంట. నేను ఒక ప్రాంతానికి ఒక మిషనరీగా వెళ్ళాలనుకుంటున్నాను, మీరు నాకు సహాయం చేయమన్నప్పుడు వాళ్ళు ఏమన్నారో తెలుసా అండి? ఇటువంటి శారీరకంగా బలహీనన్న వ్యక్తులను మేము ఇప్పటి వరకు ఎక్కడికి కూడా మిషనరీగా పంపలేదు, కాబట్టి నువ్వున్న ప్రాంతంలోనే నువ్వు సేవ చేయి, నువ్వున్న ప్రాంతంలోనే నువ్వు సేవ చేస్తా ఉండు అని చెప్తా ఉన్నప్పుడు తనకు అర్థమవుతుందంట, దేవుడు నన్ను ఇక్కడ సేవకు చేయడానికి నన్ను పిలవలేదు ఒక మిషనరీగా, దేవుడు నన్ను తీసుకెళ్తాడు, నేను ఎంత బలహీనంగా ఉన్నానని వారం రోజులు ప్రార్థనలో కనిపెట్టిన తర్వాత దేవుడి చిత్తానుసారంగా ఇండోనేషియాలో ఒక తెగలో దగ్గరికి, ఒక ప్రాంతం దగ్గరికి, జయ అనే ఒక ప్రాంతం దగ్గరికి, ఆ తెగ దగ్గరికి నువ్వు వెళ్ళాలి అనుకుంటున్నప్పుడు అని చెప్పినప్పుడు ఆరు నెలలు కష్టపడి, ఆరు వారాలు ప్రార్థన చేసిందండి. ఆరు నెలలు కష్టపడి వారి యొక్క ఇండోనేషియా భాష యొక్క తెగను, తెగలో మాట్లాడే భాషను నేర్చుకుందంటండి. ఇంకా ఎంత గొప్ప విషయం తెలుసా అండి, ఆ తెగలో భాష నేర్చుకుంటూ ఉన్నప్పుడే బైబిల్ను వారి యొక్క ఆ భాషలో ట్రాన్స్లేట్ చేసిందంట. ఆ భాషలో ట్రాన్స్లేట్ చేసి ఆ తెగవారి దగ్గరికి వెళ్ళినప్పుడు, ఆ తెగవారు చూచినప్పుడు వారికి వారు సరిగ్గా బట్టలు వేసుకోలేని స్థితి, వారు ఎంతో అనాగరికంగా ఉండడం చూసి దేవుని ప్రేమను వారి దేవుని ప్రేమను వారికి కనపరిచి, వారికి సువార్తను చెప్పి, వారికి చదువు చెప్పి, వారికి వైద్య సేవలను అందించి వారికి వారిని ఎంతగానో ప్రోత్సహించింది. వారు ఆమె యొక్క కాళ్లను చూపించినప్పుడు ఈ విధంగా అంటారంటండి. ఏమంటారో తెలుసా? మీ కాళ్లను చూచినప్పుడు దేవుడు మమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడో మేము చూస్తున్నాం. ఎందుకో తెలుసా?
ఇలాగ పోలియో వచ్చిన వ్యక్తులు ఈ తెగలో ఎంతో మంది ఉన్నారు, ఎంతో మంది ఈ పోలియోతో బాధపడుతున్నారు. కానీ ఆ పోలియో వారు ఎప్పుడు కూడా బయటకు రాలేరు, వాళ్ళ ఇంటిలో నుంచి వాళ్ళ గుడిసెలో నుంచి బయటకు రాలేరు. కానీ మిమ్మల్ని దేవుడు ఆ పోలియోతో బాధపడుతున్న కాలు లేని మిమ్మల్ని దేవుడు ఇక్కడికి ప్రేమించి మమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడో చూపించారు అని చెప్తారంటండి. ఎంత గొప్ప ధన్యత అండి. ఆవిడ కొన్ని రోజులకి కొన్ని రోజులకి అమెరికా వచ్చేసింది. కానీ ఇప్పుడు ఆ తెగవారికి ఏ ఒక్క మిషనరీ సహాయం అక్కర్లేదండి. ఎందుకో తెలుసా? ఆ తెగవారు దేవుడిలో బలపడ్డారు, కొన్ని సంఘాలను నిర్మించుకున్నారు, బట్టలు ధరిస్తున్నారు. పాశ్చాత్యగా మనం ఎలా ఉంటున్నామో వారు బట్టలు ధరించి పాశ్చాత్య సంస్కృతిని వారు అనుసరిస్తున్నారు. ఇప్పుడు ఏ ఒక్క మిషనరీ అక్కర్లేదు. వారు దేవుడు ఏంటో, దేవుడి శక్తి ఏంటో, దేవుడు ఎవరో తెలుసుకొని వారికి వారే సంఘాలు స్థాపించుకున్నారు. ఒక బలహీనమైన వ్యక్తి, ఒక బలహీనమైన ఆమె ఏమి చేయగలదు అని ఒక మిషనరీ సంస్థ కూడా పంపించడానికి తిరస్కరించారు. కానీ దేవుడు ఆమెను గురించి ఆలోచించి ఒక ప్రాంతానికి ఆశీర్వాదకరంగా, అలాగే కాదు తరతరాలకు ఉపయోగపడే పరిశుద్ధ గ్రంథాన్ని ట్రాన్స్లేట్ చేయడానికి దేవుడు తనని వాడుకున్నాడండి. ఎంత గొప్ప ధన్యత అండి. చూసారా, మనం అనుకుంటా ఉంటాం మన ఈ శరీర బలహీనత గురిలో ఉన్నాను, నన్ను గురించి కూడా దేవుడు ఆలోచిస్తున్నాడా? ఒక కాళ్ళు లేని వ్యక్తి ఆ తెగ దగ్గరికి వెళ్ళినప్పుడు వారు ఎంతగా ఆశీర్వదింపబడ్డారో, ఎంతగా దేవుని తెలుసుకున్నారో, ఎంతగా వారు ఇప్పటికి కూడా ఆమె ట్రాన్స్లేట్ చేసిన బైబిల్ని చదువుతున్నారు, ఎంతగా ఆశీర్వదించారో చూసారా కదా అండి. దేవుడు నీ గురించి గొప్ప తలంపులు కలిగి ఉంటారు. నువ్వు శారీరకంగా అంగవైకల్యం కలిగి ఉన్న వ్యక్తివేమో, శారీరకంగా బలహీనమైన వ్యక్తివేమో, దేవుడు నీ గురించి గొప్ప తలంపులు కలిగి ఉన్నారు. మన యొక్క వాక్య ప్రసంగ అంశము దేవుడు నిన్ను గురించి తలంచుకొనుచున్నారు. మొట్టమొదటి పాయింట్, నా బాధ దేవునికి తెలుసా? సమస్తము తెలుసు. మన రెండవదిగా, విలువలేని నా గురించి దేవుడు ఆలోచిస్తున్నాడా? నీ గురించే దేవుడు ఆలోచిస్తున్నాడు. మూడవదిగా, శారీరకంగా బలహీనమైన నన్ను గురించి దేవుడు గొప్పగా తలుస్తున్నాడా? ఎంతో గొప్పగా దేవుడు నీ గురించి, కార్యాల గురించి, నీ గురించి చింతిస్తున్నాడు, తలుస్తున్నాడు. మనం ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడైన దేవా, పరిశుద్ధాత్మ దేవా యేసయ్యా, నీ కృపా కాపుదల దయచేసిన విధానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. నీ కృపలో ప్రభా మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు వందనాలు. నీ కృపలో వర్ధిల్లడానికి మాకు సహాయం దయచేయండి. నీ యొక్క గొప్ప శక్తిని అనుగ్రహించండి. ఎవరైతే ఈ కార్యక్రమాన్ని చూస్తూ ఆదరణ లేక ఎవరు నా గురించి ఆలోచించరని బాధపడుతున్నావో, దేవుడు నా గురించి తలుస్తున్నారు, నా గురించి ఆలోచిస్తున్నారని ధైర్యం తెచ్చుకునే గొప్ప భాగ్యాన్ని అనుగ్రహించయ్యా. నీ కృపలో వర్ధిల్లింప చేయ, నీ నామాన్ని ఘనపరుచుకోనండి. ప్రతి ఒక్కరికి నీవున్నావని ధైర్యాన్ని కలగచేయండి తండ్రి. నీ యొక్క శక్తితో, నీ యొక్క ధైర్యంతో ప్రతి ఒక్కరిని నింపండి. ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి ఒక్కరిని నీ యొక్క శక్తితో, ధైర్యంతో నింపుతున్నందుకు నీకు వందనాలు. కేవలం నీ నామాన్ని మహిమపరుచుకున్నందుకు నీకు వందనాలు. మాతో మాట్లాడిన దేవా నీకే కోట్లాది కృతజ్ఞతలు.
నజరేయుడైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్, ఆమెన్. ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షించిన మీ అందరికీ నజరేయుడైన యేసు క్రీస్తు నామమున శుభములు. ఈ యొక్క కార్యక్రమం ద్వారా మీరు దీవెన పొందినట్లయితే మీ యొక్క కార్యక్రమాన్ని మీ బంధువులకు, మీకు స్నేహితులకు పరిచయం చేయండి. ఎంతో మందికి ఆదరణ కలిగిస్తున్న ఈ యొక్క కార్యక్రమాన్ని పరిచయం చేసి ఈ యొక్క పరిచర్యలో మీరు కూడా పాలిభాగస్తులు కండి. గుర్తుపెట్టుకోండి, దేవుడు మన గురించి, నీ గురించి దేవుడు ఆలోచిస్తున్నాడు. దేవుడు మనకు తోడే ఉండును గాక. ఆమెన్.